Welcome to Mega9TV. క్యాబ్లు, ఆటోలను హైదరాబాద్ నుంచి తీసేస్తామని CM Revanth Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న అన్ని డీజిల్ వాహనాలను, ఆర్టీసీ బస్సులు, క్యాబ్లు, ఆటోలను హైదరాబాద్ నుంచి తీసేస్తామన్నారు. హైటెక్ సిటీలో జరిగిన సిఐఐ జాతీయ కౌన్సిల్ సమావేశంలో ఈ కీలక వ్యాఖ్యలు చేశారు CM Revanth Reddy. పరిశ్రమల స్థాపనకు తెలంగాణ సరైన ప్రాంతమని సీఎం రేవంత్ స్పష్టం చేశారు.
హైదరాబాద్ హైటెక్ సిటీలో సిఐఐ జాతీయ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశాన్ని CM Revanth Reddy ప్రారంభించారు. జాతీయ కౌన్సిల్ సమావేశాన్ని హైదరాబాద్ లో నిర్వహించడం సంతోషకరమన్నారు. తెలంగాణ ఏర్పడి దశాబ్దం గడుస్తున్న నేపథ్యంలో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి తమకు కల ఉంది అని తెలిపారు. అదే తెలంగాణ రైజింగ్ అని ఆయన అన్నారు. హైదరాబాద్ లో ఫోర్త్ సిటీ, ఫ్యూచర్ సిటీని నిర్మించాలని నిర్ణయించుకున్నామన్నారు. New York, London, Tokyo, Seoul, Dubai వంటి నగరాలతో ఫ్యూచర్ సిటీ పోటీ పడుతుందన్నారు. భారతదేశంలోనే గొప్ప నగరాన్ని నిర్మించాలని అనుకుంటున్నామని, ఇందులో సేవారంగం మాత్రమే ఉంటుందని, ఫ్యూచర్ సిటీ కాలుష్యరహిత నెట్ జీరో సిటీగా చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు.
Core urban region. So I wanted to shift all diesel vehicles from this core urban region, RTC or autos or private taxis also. I wanted to move all these vehicles outside of the outer ring road. So we have our own plans. So anyway, we are going to make Telangana Rising 2050.
రాష్ట్రంలో కాలుష్య నివారణకు 3200 ఈవీ బస్సులు తెచ్చామని, ఈవీ వాహనాలకు రోడ్డు ట్యాక్స్, రిజిస్ట్రేషన్ పన్నులను మినహాయించామని తెలిపారు. ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న అన్ని డీజిల్ వాహనాలను, ఆర్టీసీ బస్సులు, క్యాబులు, ఆటోలను హైదరాబాద్ నుంచి తీసేస్తామని తెలిపారు. గ్రీన్ ఎనర్జీని ప్రోత్సహిస్తూ సోలార్ విద్యుత్ ఉత్పత్తిని ఎంకరేజ్ చేస్తామన్నారు. అదేవిధంగా నగరంలో 55 కిలోమీటర్ల మూసీ నది పునరుజ్జీవ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఈ సమావేశంలో వివరించారు. 2050 ప్రణాళికతో మంచినీటి వసతిని కల్పిస్తామని, 360 కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణం, ఓఆర్ఆర్, ట్రిపుల్ ఆర్ మధ్య రేడియల్ లింక్ రోడ్ల నిర్మాణం చేపడతామని చెప్పుకొచ్చారు. ఔటర్ రింగ్ రోడ్డు బయట ఉన్న గ్రామీణ తెలంగాణలో సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తామన్నారు సీఎం. అదేవిధంగా కోల్డ్ స్టోరేజీలు, గిడ్డంగులు వంటి వాటిపైన కూడా దృష్టి పెడతామని చెప్పారు. తెలంగాణకు తీర ప్రాంతం లేదని, అందుకే ఇక్కడ డ్రై పోర్ట్ ఏర్పాటు చేయనున్నామన్నారు. ఏపీలోని బందరు ఓడరేవుతో అనుసంధానం చేస్తూ ప్రత్యేక రహదారితో పాటు రైల్వే కనెక్షన్ ఏర్పాటు చేయబోతున్నామని చెప్పారు.